మొబైల్ ఫోన్కు అతుక్కుపోతున్న పిల్లలు ఏం జరుగుతుందో తెలుసా? నిద్ర లేవగానే తల్లిదండ్రులను మొబైల్ అడుగుతున్న చిన్న పిల్లలు ఏడాది లోపే మొబైల్ వినియోగిస్తున్న పరిస్థితి. ఫోన్ ఇవ్వకుంటే మారం చేస్తున్న చిన్నారులు, మరో దారి లేక మొబైల్ చేతికిస్తున్న తల్లిదండ్రులు. పిల్లలు నిద్ర లేవగానే మొబైల్ ఫోన్లో ముఖం పెడుతున్నారు. ఒక నిర్ణీత సమయం అంటూ లేకుండా గంటల తరబడి ఫోన్లోనే గడిపేస్తున్నారు. వాట్సాప్, యూట్యూబ్, ఇన్స్టా ఇలా అనేక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వెలరేగి స్క్రీన్ని స్క్రోల్ చేస్తూ ఉన్నారు. రాత్రి పన్నెండు దాటిన కళ్ళల్లో ఒత్తులేసుకొని మరీ మొబైల్లో చాటింగ్ చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మొబైల్ చెప్పు చేతుల్లో పిల్లలు చదువు, భవిష్యత్తు చిక్కిపోతుంది. నెలల వయసుల చిన్నారి సైతం మొబైల్ ఫోన్లో అలవాటు పడుతున్నారు. పాలు తాగాలన్నా, ఏడుపు ఆపాలన్నా, కుదురుగా ఉండాలన్నా వీటన్నింటికి ఒకటే రీజన్, మొబైల్ ఫోన్. ఏ సమాధానంగా తల్లిదండ్రులకు కనిపిస్తుందో మరి పరిస్థితి ఇలానే కొనసాగితే భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలేంటి? ఫోన్లు చిన్నపిల్లలకు దూరంగా ఉంచేందుకు తల్లిదండ్రులు ప్రయత్నించాలి. ఇరవై శతాబ్దాలలో మనిషి అరచేతికి మొలకెత్తిన ఆరో వేలే మొబైల్ ఫోన్. ప్రస్తుతం అందరికీ ఫోనే ప్రపంచం అయిపోయింది. సాంబారు, పప్పు, కర్రీ వంటివి లేకపోయినా అన్నం తింటారేమో కానీ మొబైల్ ఫోన్ లేకపోతే ముద్ద దిగదు. అలా తయారైంది పరిస్థితి. అరచేతుల్లోనే ప్రపంచాన్ని కళ్ళ ముందు చూపిస్తూ అందరినీ తన ఆధీనంలో పెట్టుకుంటుంది ఈ మొబైల్ ఫోన్. చిన్నప్పుడే ఫోన్కి అలవాటు పడిపోతున్నారు. మూడు పూటల అన్నం లేకపోయినా ఉండగలమేమో కానీ మూడు నిమిషాలు ఫోన్ లేకపోతే ఉండలేకపోతున్నారు నేటి తరం. కనీసం పూర్తిగా ఛార్జింగ్ అయ్యే సమయం కూడా ఆగట్లేదు. కరోనా విజృంభణ, సోషల్ మీడియా యాప్స్ ప్రభావంతో పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఇప్పటికే మొబైల్ ఫోన్ వ్యసనం చేస్తున్న నిర్వాకం అంతా ఇంతా కాదు. అది చిన్న పిల్లలకు చిన్నప్పుడే అడిక్షన్గా మారితే పరిస్థితి అనేది ఏంటనేది ఊహకందని సమాధానం. ముక్కుపచ్చలారని మూడేళ్ల పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ దాకా అందరి ఓ ఆట విడుపు కాలక్షేప వస్తువులా మారింది ఈ యొక్క మొబైల్ ఫోన్. సోషల్ మీడియా రాకతో ఫోన్ వినియోగం తారాస్థాయికి చేరింది. స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక ఆటలు ఆడుకోవాల్సిన పిల్లలు ఫోన్ ఇవ్వాలని ఒకటే మారం చేస్తున్నారు. లేకుంటే ఇల్లు పీకి పందిరేసేంత పని చేస్తున్నారు. అయితే అతి ఏదైనా అనర్థమే అన్నట్లు అవసరానికి వాడుకోవాల్సిన ఫోన్లు పసిపిల్లల భవిష్యత్తును చిక్కుల్లో పడేస్తున్నాయి. వేళ్ళు అరిగేలా, కళ్ళు ఉబ్బేలా రీల్స్ చూస్తున్న చిన్నారులో విశ్రుతాత్మక శక్తి క్రమంగా క్షీణించిపోతుంది. వారిలో డిజిటల్ అడిక్షన్ పెరిగిపోయి ఆలోచన శక్తి మందగిస్తుంది. అంతేనా, గంటల తరబడి మొబైల్లో గడుపుతూ ఆటపాటలు, మానవ బంధాలకు దూరమై చిన్నప్పటి నుంచే మానసిక రుగ్మతల బారిన పడుతున్నారు.
ఫోన్ చూస్తూనే రోజంతా గడుపుతున్నారు. ఆహారం, ఆట విడుపు, ఆహ్లాదం అన్నీ ఫోన్లోనే. ఒకవేళ ఇవ్వకపోతే చేసే మారం మామూలుగా ఉండదు. తల్లిదండ్రులకు మరో దారి లేక ఫోన్ చిన్నారుల చేతికిస్తున్నారు. దీంతో ఆలోచన శక్తి మందగించడంతో సహా రిపీట్ అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. చక్కగా తోటి వారితో ఆడుతూ పాడుతూ సాగిపోవాల్సిన బాల్యం ఆన్లైన్ ఎరలో చిక్కుకొని విలవిలలాడుతుంది. వయసుతో సంబంధం లేకుండా పిల్లలే కాదు, యువత కూడా గంటల తరబడి మొబైల్ ఫోన్లో తలమునకలు అవుతున్నారు. చాటింగ్స్, రీల్స్లో సమయం వృధా చేసుకోవడం పాటు బెట్టింగ్ యాప్స్ బారిన పడి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. పేదవాళ్ళు కూడా క్రమంగా ఫోన్ చెరలో చిక్కుకుంటున్నారు. ఇలా వయసుతో సంబంధం లేకుండా అందరూ మొబైల్ ఫోన్కి బానిసలుగా మారుతున్నారు. మొబైల్ రాకతో మానవ సంబంధాల కంటే డిజిటల్ బంధాలకు అధికంగా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. కుటుంబ సభ్యులు ఎవరి ఫోన్ వారు బిజీగా ఉండిపోయి ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కూడా తగ్గిపోయింది ఇప్పుడున్న పరిస్థితిలో. దీంతో బంధాలు, బంధుత్వాలకు మధ్య అంతరాయం పెరిగిపోతుంది. సమాచారం మార్పిడి సాధనంగా వచ్చిన స్మార్ట్ ఫోన్ మానవ సంబంధాలను ప్రభావితం చేసే స్థాయికి చేరింది. ఆన్లైన్ తరగతుల పుణ్యమా అంటూ ఫోన్ అందరికీ చేరువైంది. ఎనిమిదేళ్లు వచ్చేసరికి చాలా మంది చేతుల్లో ఫోన్ ఉన్నట్లు National Commissioner for Protection king Child Rights గుణకాలు చెబుతున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ నిబంధనల ప్రకారం పిల్లలు రెండు గంటలకు మించి మొబైల్ ఫోన్ చూడకూడదు. కానీ వాస్తవ పరిస్థితులు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ప్రతి మనిషి జీవితంలో బాల్యం ఎంతో అమూల్యమైనది. మొబైల్ ఆ చిన్నారి బాల్యాన్ని పూర్తిగా ఆక్రమిస్తుంది. పసిపిల్లల్ని కాసేపు కుదురుగా ఉంచేందుకు తల్లిదండ్రులు ఫోన్ అలవాటు చేస్తున్నారు. అయితే క్రమంగా ఇది డిజిటల్ అడిక్షన్ కు దారి తీస్తుంది. పసిపిల్లల పాలిట శాపంగా మారుతుంది. నలభై శాతం పిల్లలు తమ సొంత మొబైల్ కలిగి ఉన్నట్లు పలు నివేదికలు చెబుతున్నాయి. ఆన్లైన్ క్లాసెస్ కోసం మొదలైన ఫోన్ వాడకం నానాటికి పెరుగుతూ తీవ్ర రూపం దాల్చి, సో ఇవన్నీ విన్న తర్వాత కూడా తల్లిదండ్రులైన వారు, పెద్దలైన వారు పిల్లలకి ఫోన్ ఇస్తూనే ఉన్నారు. అంటే మీరు కూడా ఫోన్కి బానిసలుగా అలవాటు పడుతూ చూస్తూనే ఉన్నారు. అంటే మీ ఆరోగ్యాన్ని మీ చేతులారా మీరే చెడగొట్టుకుంటున్నారని అర్థం. సో చూసాం కదా, ఇది ఇవాల్టి ముఖ్యమైన సమాచారం. మళ్ళీ ఇంకో ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొచ్చేస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి.